జీతాలు ఆపేయాలి. ఖజానా డైరెక్టరేట్కు మనం చూసుకున్నట్లయితే కీలక ఆదేశాలు అయితే రావడం జరిగింది. ఆధార్ సంఖ్యను తెలపని ఉద్యోగులకు ఈ నెల జీతం ఆపేయాలని రాష్ట్ర ఖజానా డైరెక్టరేట్కు ఆర్థిక శాఖ అయితే ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్రంలో పనిచేస్తున్న శాశ్వత, తాత్కాలిక ఉద్యోగులందరి పేర్లు, హోదా, ఆధార్, సెల్ ఫోన్ నెంబర్ల వివరాలు ఈ నెల పదవ తేదీ కల్లా ఆన్లైన్లో నమోదు చేయాలని గత నెలలోనే ఆ శాఖ ఉత్తర్వులు ఇచ్చింది. అయినా పలు శాఖల నుంచి స్పందన లేకపోవడంతో గడువును పదిహేడుకు, ఆ తర్వాత ఇరవై ఐదు వరకు కూడా పొడిగించారు. ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగి వివరాలను సమగ్ర ఆర్థిక వ్యవస్థ మనకి సిఎఫ్ఎంఎస్ తప్పనిసరిగా అప్డేట్ అయితే చేస్తూనే జీతాలు విడుదల చేయాలని ఆర్థిక శాఖ అయితే చెప్పింది. ఈ బాధ్యత ఆయా కళా కార్యాలయాల్లో జీతాలు డ్రాయింగ్ అధికారులు ఎవరు అక్కడ అధికారులు లేదని చెప్పి హెచ్చరించింది. కానీ సరైన స్పందన లేకపోవడంతో వివరాలు ఇవ్వని వారికి ఈ నెల జీతం ఆపేయాలని తాజాగా అయితే ఉత్తర్వులు ఇచ్చింది. రాష్ట్రంలోని ఉద్యోగుల్లో శాశ్వత కేటగిరీలో ఐదు పాయింట్ ఇరవై ఒక లక్షల మంది, తాత్కాలిక కేటగిరీలో దాదాపు నాలుగు పాయింట్ దాదాపు ఐదు లక్షల మంది ఉన్నారు. కొన్ని శాఖలు నిర్లక్ష్యం కారణంగా ఉంది. వాటిలో ఒక్కరి వివరాలు కూడా నిర్దేశిత గడువులోగా ప్రభుత్వానికి ఇవ్వలేదు. ఉద్యోగుల సమగ్ర వివరాలు ఇవ్వకపోవడం. సో ఈ నేపథ్యంలో ఉద్యోగులకు సంబంధించి ఈ విధంగా ఊహించని షాక్ అయితే తగిలింది. అందువల్ల మనకి ఎవరైతే నవంబర్ ఒకటో తారీఖు నుంచి జీతాలు రావాలో కొంతమందికి అయితే జీతాలు అయితే రావట్లేదు అనమాట తెలంగాణలోని ఉద్యోగులకి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.